Hello friends, welcome to our channel. One more lunch box recipe అండి. చిన్నపిల్లలకి చాలా టేస్టీగా ఉండే ఈజీగా చేసుకునే ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ఐరన్ తవ్వా తీసుకోవాలండి. లేదు అంటే నార్మల్ నాన్ స్టిక్ అయినా పెట్టుకోవచ్చు. దాంట్లో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవాలండి. నేను ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యే వరకు మెల్లగా కలుపుతూ ఉండాలి. ఐరన్ తవ్వాలో అయితే మంచిగా వస్తుందండి. ఇలాంటివి రైస్ ఐటమ్స్, న్యూడిల్స్, మంచూరియా, ఇలా ఫ్రైడ్ రైస్ ఇలాంటివి ఏంటంటే ఐరన్ తవ్వాలో చాలా టేస్టీగా బాగొస్తుంది. అందుకని నేను ఐరన్ తవ్వ తీసుకున్నాను. చూసారు కదా, ప్యాన్కి కూడా మనకేం అంటుకుపోదండి. ఇది చాలా బాగా వస్తుంది, నాన్ స్టిక్లో వచ్చినట్టే వస్తుంది మంచిగా. మనకి బయట బండి మీద కూడా ఎక్కువ వాళ్ళు ఐరన్వే యూస్ చేస్తుంటారు కదా, చాలా బాగుంటుంది. చూసారు కదా, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. అప్పుడు మనకి ఆ నీసు వాసన అనేది పోతుంది పసుపు వేయడం వల్ల ఎగ్లో ముందుగానే. అది మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆ స్మెల్ పోయి ఆ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దాన్ని మనం సపరేట్గా వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ రెసిపీ అండి ఇది. కిడ్స్కి చాలా బాగుంటుంది, హెల్దీ రెసిపీ. అందులో ఏంటంటే స్పైస్ కూడా ఉండదు అంతగా, చాలా ఈజీగా ఒక 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మంచిగా సపరేట్ చేసుకోవాలి ఇంకో బౌల్లోకి. అదే ప్యాన్లో ఇంకో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను ముందుగా ఒక క్యారెట్, చిన్న క్యారెట్ తీసుకొని దాన్ని సన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మీ దగ్గర ఇంకా క్యాబేజ్, క్యాప్సికమ్ ఇలా వెజిటబుల్స్ ఉన్నా వేసేసుకోవచ్చు. నా దగ్గర వెజిటబుల్స్ ఏం లేవు ప్రజెంట్ అవైలబుల్గా. క్యారెట్ అంటే పిల్లలకి ఇష్టం కదా, ఇంకోటి హెల్త్కి కూడా మంచిది కాబట్టి నేను క్యారెట్ను ఒక 2 గ్రీన్ చిల్లీ పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత దాంట్లో ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. చూసారు కదా, ఒక 2 రెమ్మలు మంచిలో అయితే కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే రైస్ అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను, 1 కప్ రైస్. నార్మల్ మన బీపీటీల రైస్ అయినా తీసుకోవచ్చు, మనం డైలీ తినే రైస్ అయినా వేసేసుకోవచ్చు అండి. నేను బాస్మతి రైస్ ఉంది కదా అని చెప్పేసి అది తీసుకున్నాను. 1 కప్ రైస్ ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి.
కొంచెం పలుకులుగా, అంటే మరీ గట్టిగా కాదు, ఒక హాఫ్ బాయిల్ కంటే కొంచెం ఎక్కువగా ఉడికించి పెట్టుకుంటే సరిపోతుంది. మనకి దీంట్లో కొంచెం కుక్ అవుతుంది కదా, ఫ్రై అవుతుంది కదా, అందుకని చెప్పేసి. తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు చాలండి. మనం పిల్లలకి కదా, మనం పెద్దవాళ్ళు తినే పని అయితే కొంచెం స్పైసీగా చేసుకోవచ్చు. ఈ క్వాంటిటీసే ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక చిటికెడు గరం మసాలా వేసాను. దాంట్లోనే కొంచెం జస్ట్ ఒక ఫ్యూ డ్రాప్స్ వెనిగర్ అండి. అలాగే ఒక few drops soya sauce, just చిటికెడు వేస్తే సరిపోతుందండి. కిడ్స్ కోసం కదా మనం చేస్తున్నాం. ఇదే మనం పెద్దవాళ్ళకైతే దీంట్లో అన్ని స్పైసెస్ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఎవరికైనా ఇప్పుడు స్పైసెస్ కొంచెం తక్కువ తింటేనే మంచిది కదా హెల్త్కి. అలాగే ఒక హాఫ్ స్పూన్ టమాటా కెచప్ కూడా తీసుకున్నానండి. ఇవన్నీ మంచిగా రైస్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మీరు లేదు అంటే ఇందాక మనం క్యారెట్ వేసుకున్నాం కదండి, ఆ క్యారెట్ ఆయిల్ ఉంది కదా, పచ్చిమిర్చి వేసాం కదా, దాంట్లోనే ఈ సాసెస్ అన్నీ వేసుకోవచ్చు. నేను రైస్ మీద వేసాను, ఎలాగైనా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. మంచిగా మనం వేసిన స్పైసెస్ అలాగే ఆ సాసెస్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ రైస్కి మంచిగా పట్టేలాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, అది తీసుకొని అది కూడా వేసేసుకోవాలి రైస్లో. ఎగ్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. రైస్ క్వాంటిటీ తక్కువ ఉండాలి, ఎగ్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఎగ్ తగులుతూ ఉంటే బాగా తింటారు కదా, చికెన్ పీసెస్ లాగా, మంచూరియా పీసెస్ లాగా ఇలా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. తర్వాత మనం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని కొంచెం సరిపోతే వేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఎగ్లో వేసాం అంతే, ఇంకా వేయలేదు కదా, సో అందుకని చెప్పి ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత నేను వాష్ చేసి తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నాను. ఫైనల్గా ఒక లెమన్ తీసుకొని హాఫ్కి కట్ చేసుకొని ఆ లెమన్ కూడా పిండేసానండి. కొత్తిమీర వేసుకున్నాక కలిపేసుకోవాలి కొంచెం. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా రైస్కి పడుతుంది మంచిగా. చూసారు కదా, హాఫ్ లెమన్ నేను కట్ చేసుకొని అది కూడా దాంట్లో పిండేసేసాను మంచిగా. ఇదంతా కూడా కలిపేసుకోవాలి ఒకసారి. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకునే కిడ్స్కి బాగుంటుంది, చాలా టేస్టీగా 5 మినిట్స్లో క్విక్గా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరందరూ కూడా ట్రై చేయండి. పిల్లలకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, మన నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చు అండి. ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.